చౌటుప్పల్ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు పేరుకుపోయిన చెత్తను శాస్త్రీయంగా నిర్మూలించడమే లక్ష్యంగా చౌటుప్పల్ మున్సిపల్ యంత్రాంగం అడుగులు వేస్తుందని తెలిపారు. ఇందులో భాగంగా గోల్డెన్ ఫారెస్ట్ ప్రాంతంలోని డంపింగ్ యార్డ్ను municipal commissioner G Venkatramireddy, vice chairman Goshika Vinay Kumar మరియు కొత్తగా ఎన్నికైన కౌన్సిల్ సభ్యులు కొసనం రాజేష్ రెడ్డి, పిల్లలమర్రి మధుసూదన్, నాయకులు ఉడుగు రమేష్లు ఈరోజు సందర్శించారు. చౌటుప్పల్ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచడంతో పాటు పేరుకుపోయిన చెత్తను శాస్త్రీయంగా నిర్మూలించడమే లక్ష్యంగా చౌటుప్పల్ మున్సిపల్ యంత్రాంగం అడుగులు వేస్తుందని తెలిపారు. ఇందులో భాగంగా గోల్డెన్ ఫారెస్ట్ ప్రాంతంలోని డంపింగ్ యార్డ్ను municipal commissioner G Venkatramireddy, vice chairman Goshika Vinay Kumar మరియు కొత్తగా ఎన్నికైన కౌన్సిల్ సభ్యులు కొనసం రాకేష్ రెడ్డి, పిల్లలమర్రి మధుసూదన్, నాయకులు ఉడుగు రమేష్లు ఈరోజు సందర్శించారు. బయో మైనింగ్ ప్లాంట్ను పరిశీలిస్తూ గత కొన్నేళ్లుగా పేరుకుపోయిన పాత వ్యర్థాలను శాస్త్రీయంగా వేరుచేసి భూమిని పునరుద్ధరించే బయో మైనింగ్ ప్రక్రియను కమిషనర్ వారికి వివరించారు. ఈ ప్లాంట్ ద్వారా చెత్తను మూడు రకాలుగా వేరు చేసి పర్యావరణానికి హాని కలగకుండా ఎలా నిర్మూలిస్తారో కౌన్సిల్ సభ్యులకు ప్రత్యక్షంగా చూపించారు. రోజుకు సుమారుగా నూట యాభై టన్నుల వరకు శుద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు. తడి చెత్త ద్వారా సేంద్రియ ఎరువును తయారు చేసుకోవచ్చని, క్షేత్రస్థాయిలో ఇబ్బంది అయినా సరే పట్టణంలోని ఇళ్ల నుంచి తడి చెత్తను మరియు పొడి చెత్తను వేరువేరుగా సేకరించాలని కమిషనర్ అధికారులను, స్వచ్ఛ ఆటో డ్రైవర్లను ఆదేశించడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ మున్సిపాలిటీని పరిశుభ్రంగా ఉంచడంలో ప్రతి కౌన్సిలర్ మరియు పౌరుడి భాగస్వామ్యం అవసరమని, వ్యర్థాల నిర్వహణలో ఆధునిక పద్ధతులను పాటిస్తూ చౌటుప్పల్ను ఆదర్శంగా నిలుపుతాం అని పేర్కొన్నారు. వైస్ చైర్మన్ గోషిక వినయ్ కుమార్ మాట్లాడుతూ పాలకవర్గం మరియు అధికారులు సమన్వయంతో పనిచేసి ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తామని, పట్టణాభివృద్ధికి మావంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఒకటో వార్డు కౌన్సిలర్ కొసనం రాకేష్ రెడ్డి మాట్లాడుతూ తడి చెత్త సేకరణతో బయోగ్యాస్ ప్లాంట్ మరియు పనికిరాని ప్లాస్టిక్ కవర్లతో బయో పెట్రోళ్లను తయారు చేసే దిశలో ప్రయత్నం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal sanitary inspector Hanuman Prasad, పర్యావరణ engineer Renu Kumar, bio mining Sagar Motors వారి కార్మిక బృందం పాల్గొన్నారు.